Hi friends, welcome to Narasimha postal exams. ఈరోజు మనం గర్వించదగ్గ నెమలి మరియు తెలివైన పిచ్చుక అనే చిన్న చిన్నారి కథను విందామా? ఒకప్పుడు ప్రకాశవంతమైన మరియు అందమైన అడవిలో పారి అనే పేరు గల నెమలి ఉండేది. దాని ఈకలు నీలం, ఆకుపచ్చ మరియు బంగారం వర్ణంతో మెరిసేవి. వాటిని ప్రదర్శించడానికి ఆ నెమలి చాలా ఇష్టపడేది. నెమలి ఒకరోజు గర్వంగా, నా ఈకలు చూడు, అవి అద్భుతంగా లేవా? ఈ అడవిలో ఎవరూ నా అందానికి సరిపోలలేరు అని అందంట. అప్పుడు పిచ్చుక నవ్వుతూ, నీ ఈకలు అందంగా ఉన్నాయి నెమలి, కానీ మర్చిపోకు, ప్రతి పక్షికి దాని సొంత బహుమతి, స్వభావం, ప్రత్యేకత ఉంటుంది అందంట. అప్పుడు నెమలి నవ్వుతూ, ఓహో ఓ పిచ్చుక, నువ్వు చాలా చిన్నదానివి మరియు సాదాసీదాగా ఉంటావు, నీకేం ప్రత్యేకత ఉంటుంది అని హేళన చేసిందంట. ఈ ఇలా మాట్లాడుకుంటుండగా ఆ రోజు మధ్యాహ్నం చీకటి మేఘాలు ఆకాశంలో నిండిపోయి వెంటనే భారీ వర్షం కురిసింది. నెమలి ఆశ్రయం కోసం ఎగరడానికి ప్రయత్నించింది, కానీ దాని పొడవైన ఈకలు భారీగా ఉండడం వల్ల అవి తడిసిపోయి ఎగరలేకపోయింది అనమాట, బరువయ్యి. ఈలోపు నెమలి ఆందోళనతో ఇలా అంటుందన్నమాట, అయ్యో నేను ఎగరలేను, ఈ ఈకలు చడి తడిసిపోయాయి, నేను ఏం చేయాలి? అప్పుడు పిచ్చుక నెమలి దగ్గరగా ఎగురుతూ వచ్చి, రండి, నా స్వరాన్ని అనుసరించండి, నేను మీకు పెద్ద రాతి కింద సురక్షితమైన స్థలాన్ని చూపిస్తాను, ఆ వర్షం తగ్గే వరకు అక్కడే ఉందరు కానీ అందంట. అప్పుడు నెమలి పిచ్చుకను అనుసరించి తుఫాను తగ్గే వరకు కూడా అక్కడే సురక్షితంగా దాక్కుందనమాట. నెమలి వినయంగా, ధన్యవాదాలు పిచ్చుక, నేను గొప్పలు చెప్పడం తప్పు, ఈరోజు నీ చిన్నారి రెక్కలు చిట్టి రెక్కలు నన్ను రక్షించాయి అందంట. అప్పుడు పిచ్చుక దయతో, అది సరే మిత్రమా, గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరూ తమదైన రీతిలో ప్రత్యేకమైన వారు. ఆ రోజు నుండి నెమలి మళ్ళీ ఎప్పుడూ గొప్పలు చెప్పుకోలేదు. దయ మరియు వినయం ఈ ఈకల కంటే ప్రకాశవంతంగా ప్రకాశిస్తాయని ఆ నెమలి నేర్చుకుందనమాట. దీనివల్ల మనకు తెలిసిన నీతి ఏంటంటే, నీ దగ్గర ఉన్న దాని గురించి ఎప్పుడూ గర్వపడకు, ఇతరులను గౌరవించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వారి సొంత ప్రత్యేకత, ప్రతిభ ఉంటుంది. సరేనా ఫ్రెండ్స్, ఈ స్టోరీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయాల్సిన వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.